నా ఫోన్కి సంబంధించి nine six one eight five six seven five double six అనే ఫోన్కి సంబంధించి గత అసెంబ్లీ ఎన్నికల్లో నవంబర్ పదిహేను నుంచి నవంబర్ ముప్పై వరకు గల ఒక రికార్డు నాకు చూపించడం జరిగింది. వాళ్ళు ఆ పదిహేను రోజులు కంటిన్యూగా మీ ఫోన్ ట్యాపింగ్ అయిందండి, మరి దీనికి సంబంధించి మీకు ఏమైనా అనుమానం ఉండేనా, ఈ ట్యాపింగ్ అయినట్టుగా మీకు ఏమైనా సంఘటనలు జరిగినాయా అని అడగడం జరిగింది. అంటే వాళ్ళ దగ్గర సమాచారం తీసుకున్న తర్వాత ఏ ఏ డేట్లలో అయితే నా మీద బాగా ఫోకస్ ఉంది అని వాళ్ళు చెప్పిరో ఆ డేట్లలో నా మీద కొన్ని కేసులు కావడం జరిగింది అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలలో. ఏమంటే ఏదో మా కార్యకర్తల ఇళ్ళ మీద రైడింగ్ చేసి, మా ఇండ్ల మీద రైడింగ్ చేసి, మా ఫ్యాక్టరీల మీద రైడింగ్ చేసి, అప్పుడు ఏంటంటే ఒక ప్రచారం కూడా ఉండిండే, కృష్ణ అయ్యి ఇస్తాడంట అయ్యి ఇస్తాడంట అంటే అంటే ఒకసారి ఫ్యాక్టరీ మీదకి వచ్చి ఏమయ్యా నువ్వు పట్టకోసం దాపెట్టినామంటే ఏడు నేను చూపి అని చెప్పి ఒక రోజు రావడం, పన్నెండో తారీఖు అనుకుంటా అది పన్నెండో తారీఖు ఆ రోజుది కూడా ఆ రోజు ఇట్లా ఉంది. అయితే యాక్చువల్గా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే రెండు నెలల నుంచి ట్యాపింగ్ అయిందండి మీది, కాకపోతే నలభై ఐదు రోజుల ట్యాపింగ్ వివరాలు వాళ్ళు హార్డ్ డిస్క్లన్నీ నాశనం చేసిండ్రు. ఆఖరి పదిహేను రోజుల హార్డ్ డిస్క్లు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికలు కాగానే మూడు రోజుల్లో గవర్నమెంట్ దిగిపోయింది కాబట్టి మా చేతికి వచ్చిన ఇవి, దీని మీద విచారణ సందర్భంగా మిమ్మల్ని పిలవడం జరిగింది అని చెప్పడం జరిగింది. స్వేచ్ఛ అనే హక్కుని హరించే విధంగా అప్పుడున్న ప్రభుత్వం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అప్పుడు ఒక సందర్భంలో అదే పార్టీలో ఒక పెద్ద మనిషి ఈయనకి టికెటే రాకుండా చేస్తా అని చెప్పాడు. ఆయన ఏం విన్నాడో నా ఫోన్లలో ఏం చేసిండో అంటే నేను రకరకాల సందర్భాలు మీ ముందు పెడుతున్నా. అది కాలానుగతంగా టికెట్ కూడా రాలేదు. తర్వాత నేను ఎలక్షన్ చేస్తుంటే మా పిల్లల్ని ఇబ్బంది పెట్టడము, కేసులు పెట్టడం, ఎనిమిది కేసులు అయినాయి నాకు అసెంబ్లీ ఎన్నికలలో. అసెంబ్లీలోనే హైయెస్ట్ కేసులు ఎదుర్కొంటున్నది నేనే ఇప్పటికి కూడా ఎన్నికల కేసులు ఒక అభ్యర్థిగా. ఏం సాధించారు మీరు? ఆ రెండేళ్లలో నేను మీలాంటి పాత్రికేయ మిత్రులతో వ్యక్తిగతంగా మాట్లాడేది, ఎందుకంటే మాకు ఫీడ్బ్యాక్ కావాలి, ప్రజల్లో నిలబడ్డాం కాబట్టి మేము మంచి చెడ్డ మా మా యొక్క వెనుక వీపు మాకు తెలియదు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది. పాత్రికేయులతోని, వ్యాపారస్తులతోని, డాక్టర్లతోని, లాయర్లతోని, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న పెద్ద మనుషులతోని, ఓటర్లతోని, కుల సంఘాల పెద్ద మనుషులతోని అనేక మందితో మాట్లాడడం జరిగింది. నా ఫోను మీరు ఇరవై నాలుగు గంటలు విన్నారంటే నాతోని వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు విన్నట్టే కదా. అంటే సుమారు నేను మాట్లాడిన యాభై వేల మంది యొక్క గోప్యతను మీరు హరించారు. నా ఒక్కరిని కాదు మీరు హరించింది హక్కు. నాతో పాటు మాట్లాడిన, నాతో ఫోన్ మాట్లాడి నాకు సంఘీభావం తెలిపిన యాభై వేల మంది యొక్క స్వేచ్ఛని మీరు హరించారు. మళ్ళీ అదే యాభై వేల మందితో మీరు ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేసారు. అంటే ఎంత మోసపూరితమైన వైఖరి ఇది.